చెప్పండి.
ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఏదైతే నిన్న రాత్రి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధిష్టానం ఆత్రం సుగుణ అక్కగారికి ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఆమెకు శుభాభివందనలు తెలుపుతున్నాం. ఆమెకు టికెట్ రావడానికి రేవంత్ రెడ్డి గారు మరియు వెడ్మబొజ్జు పటేల్ గారికి మరియు ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యే రేఖా నాయకర్ గారికి మరియు శ్రీహరి అన్న గారికి మరియు ఆడే గజేంద్ర గారికి మరియు ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నిజంగా పోరాట యోధురాలు. ఏదైతే ఖానాపూర్ కాన్స్టిట్యున్సీలో ఒక ఇందిరమ్మ ఇంట్లో ఉండి ఉన్న పోరాట యోధుడు వెడ్మ బొజ్జు పటేల్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బహుమానంగా ఇచ్చిన ఘనత ఖానాపూర్ కాన్స్టిట్యున్సీది. అదేవిధంగా అదే పోరాట యోధురాలు సుగుణక్క ఆదివాసీ బిడ్డల గురించి పోరాటం చేసిన ఘనత మరియు ఏదైతే మానవ చట్టాల గురించి మానవుల గురించి పోరాటం చేసిన ఆదివాసీ బిడ్డ సుగుణక్క గారికి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం ఈరోజు మహిళామణులు మరియు కాంగ్రెస్ శ్రేణులు ప్రజలు ఆమె ఇంకా పన్నెండేళ్ల సర్వీస్ ఉన్న ప్రజాసేవ చేద్దామని కాంగ్రెస్ టికెట్కు వినతి పెట్టిన వెంటనే రేవంత్ రెడ్డి గారు మరియు సీతక్క గారు చొరవ తీసుకొని ఈ టికెట్ ఇచ్చినందుకు మా అందరి బాధ్యత. మేము ఈరోజే ప్రతిజ్ఞ చేస్తున్నాం, తప్పకుండా పార్లమెంటు ఎన్నికలు మే పదమూడు తారీఖు ఉన్నాయి. ఆమెని అఖండ మెజార్టీతోటి గెలిపించుకుంటామని పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాం. రాబోయే రోజులలో తుక్కుగూడలో జరిగిన సమావేశాన్ని వెంటనే పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గడప గడపకెళ్ళి ఏదైతే ఇటు బీఆర్ఎస్ చేసిన అవినీతిని, ఇటు దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని నిరుద్యోగ సమస్య పెంచుకుంటూ పోతున్న నరేంద్ర మోదీకి గద్దె దింపతందుకు కంకణం కట్టుకొని సుగుణక్కని గెలిపించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తూ మరి ఒక్కసారి సుగుణక్క గారికి శుభాభివందనాలు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.